నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఏఎల్పురంలో ఘనంగా జీసీసీ కార్యాలయంలో మేడే వేడుకలు. కమ్యూనిస్టు పార్టీ సీనియర్ నాయకులు మేక సత్యనారాయణ. ఎందరో కార్మికుల త్యాగాలతో కార్మికుల దినోత్సవం సాధించడం జరిగిందని భారత కమ్యూనిస్టు పార్టీ సీనియర్ నాయకులు మేక సత్యనారాయణ అన్నారు. గురువారం గొలుగొండ మండలం ఏఎల్పురం జీసీసీ కార్యాలయం ఆవరణలో ఏఐటియుసి అల్లూరి జిల్లా ఏఐటియుసి జీసీసీ కళాశీల జిల్లా అధ్యక్షుడు లగుడు సీతయ్య నాయుడు జెండాను ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పద్దెనిమిది వందల ఎనభై ఆరులో అమెరికా దేశంలో చికాగోలో మేడే పుట్టికకు నాంది పలికిందని తెలిపారు. దీంతో నాలుగేళ్ల పోరాటం అనంతరం మేడే దినోత్సవం జరుపుకుంటున్నామని తెలిపారు. అలాగే కార్మికులు ఎనిమిది గంటల పని దినాలు చేయాల్సి ఉన్నప్పటికీ అనేక చోట్ల కార్మికులతో ఎనిమిది గంటలకు మించి నిబంధనలకు విరుద్ధంగా పనిచేస్తున్నారని, దీనిపై కార్మికులంతా సంఘటితంగా పోరాడాల్సిన అవసరం ఉందని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి అల్లూరి జిల్లా కళాశీల సంఘం అధ్యక్షుడు, తాపీ మేస్త్రి సంఘం ప్రతినిధులు చింతల అప్పలనాయుడు, లగుడు రమణ, తానారి రాజు, పైల నారాయణమూర్తి, సింగంపల్లి సత్యబాబు, కాపురి రమణబాబు, మొయ్య నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
జరుగుతున్నది. ఈ మేడే ఉత్సవం అనేటువంటిది ప్రపంచంలో ఈ ప్రపంచంలో భూభాగం ఎక్కడైతే ఉన్నారో అక్కడ శ్రామికులు ఉన్నటువంటి దగ్గర శ్రామికులు కష్టించి పనిచేసేటటువంటి ఫ్యాక్టరీల్లోనూ అనేక రంగాల్లో పనిచేస్తున్నటువంటి ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ ఎర్ర జెండా పండగని చాలా ఘనంగా చేసుకుంటారు. ఈ ఘనంగా చేయడానికి గల కారణం ఏమిటి అంటే పద్దెనిమిది వందల ఎనభై ఆరులో అమెరికా నడిబొడ్డునున్నటువంటి షికాగో నగరంలో ఒక విప్లవం వచ్చింది. ఏమిటది? మనమంతా కూడా ఆ రోజుల్లో ఈ రకంగా కార్మికులుగా పనిచేసేవాళ్ళు, అసంఘటిత కార్మికులుగా పనిచేసేవారు, వ్యవసాయ కార్మికులుగా పనిచేసేవారు. అసలు పని గంట పని అంటే ఏమిటి, ఎన్ని గంటలు అనేటువంటిది తెలియకుండా పెద్ద పోరాటం ప్రపంచవ్యాప్తంగా జరిగింది. ఆ పోరాటంలో శ్రామికులే విజయాన్ని సాధించారు. ఈ శ్రామిక వర్గం విజయం సాధించిన రోజున ఎర్ర జెండా అనేటువంటిది ఎగరవేసి ఈ ప్రపంచవ్యాప్తంగా మా రాజ్యం కావాలని కోరుకున్నటువంటి వారు అందరూ కూడా ఈవేళ మేడే ఉత్సవాలు చాలా ఘనమైనటువంటి ఉత్సవాలతో జరుగుతాయి.
మనం చూస్తున్నాం ఈ వేళ జరుగుతున్నటువంటి పరిస్థితులు చట్టాలు చేసింది ప్రభుత్వం. కార్మికులకు ఇచ్చేటటువంటి ఏదైతే సుప్రీంకోర్టు చట్టాలు చేసిందో ఎనిమిది గంటల పని నుంచి పన్నెండు గంటలు చేయడం కోసం ఈవేళ కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రలు మనం దాన్ని ఎదిరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దానికి ఎర్ర జెండా మనకు అండగా ఉంటుంది. మనమందరం దానికి అండగా ఉండాల్సినటువంటి పరిస్థితి. మనమందరం కూడా అసంఘటిత కార్మికులుగా ఉన్నాము. మనకు ఒక పర్మనెంట్ అయినటువంటి భత్యం లేదు, పర్మనెంట్ అయినటువంటి జీతం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో మనమందరం కూడా ఏనాడు కూడా మర్చిపోకుండా ఎప్పుడు చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉంటాం. ఈవేళ ప్రపంచవ్యాప్తంగా అనేక కోట్ల మంది వేళ చేస్తున్నటువంటి పండుగను మరి మనం కూడా ఆహ్లాదించి మనం ఈ గొలుగొండ మండలం కేడీపేటలో ఏఐటియుసి తరఫున, అలాగే వామపక్ష ప్రజాతంత్ర శక్తుల తరఫున సిపిఐ, సిపిఎం అన్ని పార్టీల వారు కలిపి ఎర్రజెండాన్ని ఎగరవేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ యొక్క దీనికి మీ అందరూ కూడా నన్ను ఆహ్వానించి రమ్మని వాళ్ళు రెండు కాళ్ళు సమానంగా నిలబడి లాలి ఎర్ర జెండా, లాలి ఎర్ర జెండా, ఏకం కావాలి శ్రామికులందరూ, ఏకం కావాలి శ్రామికులందరూ, వర్ధిల్లాలి ఎర్ర జెండా.